భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఈ రోజు నుంచి అంటే శుక్రవారం నవంబర్ 14 నుంచి కూడా టెస్ట్ మ్యాచ్ జరగబోతోంది. మొదటి టెస్ట్ మ్యాచ్ కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా. అయితే ఈ ఈడెన్ గార్డెన్స్ అనేది ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా మొదటగా బ్యాటింగ్ చేసేవాళ్ళు పేస్ బౌలర్స్ని ఎక్కువగా భయపడాలి. ఆ తర్వాత నుంచి స్పిన్ బౌలర్స్ ఆధిపత్యం అనేది దక్కుతుందన్నమాట. సో ఇక్కడ బ్యాటింగ్ మొదట తీసుకున్నామా, బౌలింగ్ మొదట తీసుకున్నామా అనే బదులు కూడా అసలు గ్రౌండ్లో ఎంతసేపు నిలకడగా ఉన్నాము అనేది ప్రధానమైన అంశం. అయితే మన భారత జట్టు ఇప్పుడు ప్రస్తుతం ఆడబోయే స్క్వాడ్కి సంబంధించి చూస్తే నితీష్ కుమార్ రెడ్డి కానీ, అలాగే అక్షర్ పటేల్ కానీ, లేకపోతే మన రిషబ్ పంత్ కానీ వీళ్ళందరూ కూడా గాయం నుంచి కోలుకుని మళ్ళీ తిరిగి వచ్చిన వాళ్ళే. మన రిషబ్ పంత్కి దాదాపుగా 3 మంత్స్ బ్రేక్ వస్తే, ఇక నితీష్ కుమార్ రెడ్డికి కూడా దాదాపుగా 1 మంత్ బ్రేక్ అయితే వచ్చింది. ఇక అక్షర్ పటేల్ గాయం చిన్నదైనప్పటికీ కూడా తను ప్రాక్టీస్ సెషన్స్లో చాలా మినిమల్ గేమ్ అయితే ఆడటం జరిగింది. కాకపోతే నిన్నంతా కూడా అంటే నిన్న ఆల్మోస్ట్ అంటే గురువారం బుధవారం కనుక మనం గమనించినట్టయితే శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ వీళ్ళ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాడు గౌతమ్ గంభీర్. కారణం ఏంటి అంటే ఓపెనర్లుగా వీళ్ళిద్దరూ కనుక సెంచరీ భాగస్వామ్యం కానీ లేకపోతే ఇద్దరిలో ఎవరో ఒకరు సెంచరీ చేస్తే ఖచ్చితంగా భారత జట్టు టాప్ హై స్కోరర్గా నిలుస్తుందనే విషయం అక్కడ స్పష్టమవుతుంది. రెండో విషయం ఏంటంటే బూమ్రా, అలాగే బూమ్రా బౌలింగ్లో భారత జట్టు చాలా అంటే చాలా ఎక్కువ ఓవర్లు ఆడడం అయితే జరిగింది. జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, కుల్దీప్ వీళ్ళందరూ కూడా సూపర్ బౌలింగ్తో దుమ్మురేపారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అటు బౌలర్లకి ఇటు బ్యాట్స్మెన్స్కి దాదాపుగా 12 గంటల పాటు ఆయా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అంటే వాళ్ళు 2 అవర్స్ ఆడినట్టయితే 1 అవర్ బ్రేక్ అట్లాగా వాళ్ళు విభజించుకుంటూ ఫిట్నెస్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. అయితే మొదటి రోజు స్టార్టింగ్ ఫిట్నెస్తో ఎండింగ్ స్ట్రెచెస్తో పూర్తి చేశాడు Gautam Gambhir. Fitness conditioning coach కూడా అక్కడే ఉండటం వల్ల గాయాల బెడద నుంచి బయటపడే అవకాశం కనబడుతుంది. అయితే సాధారణంగా ఎలా ఉంటుందంటే ప్రాక్టీస్ సెషన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళకి వోకల్గా కొన్ని క్లాసెస్ ఉంటాయి. అంటే ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి అనే ప్లాన్స్ ఉంటాయి. అయితే గౌతమ్ గంభీర్ మాత్రం ప్రాక్టీస్ సెషన్స్లోనే ఆ వోకల్ మీటింగ్స్ని కూడా పూర్తి చేసేసాడు. అంతేకాకుండా ఆటగాళ్ళకి ముఖ్యంగా బ్యాట్స్మెన్స్కి క్రీజ్లో ఎలా నిలదొక్కుకోవాలి ఎక్కువసేపు అనే విషయం పైన పూర్తి స్థాయి అవగాహన కల్పించాడు. అదేవిధంగా బౌలర్స్ ఏ రకంగా ప్రత్యర్థి జట్టుని తొందరగా క్రీజ్ నుంచి లేపేయాలనే విషయం పైన దృష్టి పెట్టాడు. దాంతో ప్రాక్టీస్ సెషన్స్ చాలా విభిన్నంగా నడుస్తున్నాయని చెప్పొచ్చు.